ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ओं श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः प्रेक्षके अल्ताम्बिकाम्म अनुग्रहं परिपूर्णं कलूर्ति कोकुट् मनम् ఏ లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాసి వారికి ఎటువంటి స్వప్నాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి స్వప్నములు వచ్చినప్పుడు ముఖ్యంగా అదృష్టం కలగనుంది అనేటువంటి సిరీస్లో మనం ఇంకొన్ని చెప్పుకోబోతున్నాం అయితే ఇక్కడ ప్రధానంగా స్వప్నానికి కొన్ని రూల్స్ ఉన్నాయి రెగ్యులేషన్స్ ఉన్నాయి మనకి స్వప్న శాస్త్రంలో చెప్పడం జరిగింది అయితే దీని గురించి నేను మీకు ఎండింగ్లో చెప్తాను సో వీడియో ఎండింగ్ వరకు చూడండి స్వప్నం అనేటువంటిది ఏంటంటే ఒక దేవత స్వప్నంలోకి వస్తుంది లేకపోతే మనకి ఇన్సిడెంట్ స్వప్నంలోకి వస్తాయి అలాగే మన పితృదేవతల స్వప్నంలోకి వస్తారంటే అది ఒక యాక్సెస్ ఉంది మనకి ఎవరైనా రావడానికి యాక్సెస్ ఉంది కాకపోతే దీనివల్ల మనం ఏం తెలుసుకోవచ్చు ముందుగా మనం ఆ స్వప్నం ద్వారా దాన్ని డీకోడ్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నాం ఒక పని చేస్తున్నాం అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మనకి స్వప్న శాస్త్రం చెప్తుంది ఒక్కొక్క లగ్నం వారికి మనం తెలుసుకుందాం ధనస్సు వారి దాన్ని చూసుకున్నట్లయితే మీ యొక్క లగ్నము గురుత్వ సంబంధించిన లగ్నం అంటే మీకు ఏదైనా సరే మీరు లక్షణాలు ఎలా ఉంటాయంటే ఎవరికైనా ఏదైనా మంచి చేద్దాము గైడ్ చేద్దాం అనే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అయితే మీకు మంచి స్వప్నాలు ఏమిటి అగ్ని ఒక ఊగుతున్నటువంటి జెండా లేనట్లయితే ఆంజనేయ స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్కంద్రుడు అంటారు కదా ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం కలగడం లేదు సూర్యభగవానుడు లేనట్లయితే నారాయణుడు ఇప్పుడు ఉండేటువంటి కండిషన్లో తొమ్మిదో స్థానంలో కేతువు కూడా ఉన్నాడు కాబట్టి గణపతి స్వప్నంలోకి రావడం కూడా మంచిదే మరి ఎటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా నీకు స్త్రీతో ఎవరితోనైనా గొడవ వచ్చింది లేకపోతే తింటున్నటువంటి తీపి పదార్థం కింద పడిపోయినట్టుగా వచ్చింది లేదు కొంతమంది చూడండి ఏదో మిస్ అయిపోయిందంటే నాకు డబ్బులు మిస్ అయిపోయినట్టుగా వచ్చింది లేకపోతే నాకు నగం నగల మిస్ అయిపోయినట్టుగా వచ్చినట్టు అటువంటివి చాలా జాగ్రత్తగా ఉండాలంటే అటువంటి కండిషన్స్ రాబోతాయని మనం అర్థం చేసుకోవాలి స్వప్న శాస్త్రపరంగా చూసుకుంటే అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటితో పాటు మీరు తినేటువంటి పదార్థం ఒక్కొక్కసారి బాగా అది పాడైపోయినట్టుగా ఉంటూ ఉంటాం అటువంటివి స్వప్నాల్లో వచ్చినా సరే చాలా కేర్గా తీసుకోవాలి లేదా నూనె స్వప్నాల్లోకి వస్తే మంచిది కాదు దాని లగ్నం వారికి ఫ్యూచర్ ఏదైతే ఉందో ఫైనాన్షియల్గా ఏదైతే ఉందో కొంచెం మీకంటే పెద్దవాళ్ళు ఉంటారు అన్న అన్న వరుస వాళ్ళు వాళ్ళతో మీకు ఏదో ఇబ్బంది రావడం లేకపోతే వాళ్ళకి ఏదో ఇబ్బంది రావడం అనేటువంటిది అర్థం చేసుకోవాలి అదేవిధంగా నల్లటి గొర్రెలు నల్లటి ఉంటాయి కొన్ని కొన్ని గేదెలు ఇలాంటివి కూడా రాకూడదు ధనస్సు వారికి అయితే అది ఒక్కొక్కసారి నార్మల్గా ఏదో వచ్చి వెళ్ళిపోయిందండి ఏదో పచ్చికి వైర్లు తింటున్నట్టు వెళ్ళిపోయిందంటే ఇబ్బంది కాదు కానీ అది మీద ఏమైనా అటాక్ చేస్తున్నట్టు ఏమైనా వచ్చిందా బల్లూ కల్ అంటే అటాక్ చేస్తున్నట్టు మీకు వచ్చిందా అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి ఇక గజేంద్ర మోక్ష చదువుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది ఏ సమయానికి వస్తే ఎన్ని రోజులు నెరవేరుతున్నాను కూడా చెప్పడం జరిగింది ఏమిటది అంటే రాత్రి సమయంలో గుర్తుపెట్టుకోండి రాత్రి తొమ్మిది పది గంటలప్పుడు మీరు నిద్రపోయారు పన్నెండు లోపల మీకు వచ్చింది అది ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల మీకు అవ్వచ్చు ఆ స్వప్నం రిజల్ట్ అనేది అది గుడ్ అయితే గుడ్ బ్యాడ్ అయితే బ్యాడ్ అలా కాకుండా మీకు పన్నెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో వస్తే మూడు నెలల మూడు నుంచి నాలుగు నెలలు ఐదు నెలలు మొత్తం మీద వస్తుంది అలాగే మూడు నుంచి ఐదు గంటల వ్యవధిలో కనుకొస్తే వన్ మంత్లో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఐదు నుంచి ఆరు గంటల సమయం తెల్లవారుజామున మీకు కనుక వస్తాయి అది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్లో కూడా అవ్వచ్చు నిద్రలు అసలు అసలు నాకు స్వప్నం వచ్చిందని నిద్రలు వెంటనే నిద్ర లేచాను పొద్దున్నేమో ఇప్పుడే అవుతుంది అని నిద్ర లేచాను అన్నప్పుడు మీకు అది వన్ వీక్లో కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది రెండు మూడు రోజుల్లో కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది అయితే ఎప్పుడూ కూడా మీకు ఎటువంటి స్వప్నం వచ్చి నా గుర్తుపెట్టుకోండి అర్ధరాత్రుడు మెలకు వచ్చింది ఒక స్వప్నం వచ్చి అది మంచి స్వప్నం అయితే ఇక అని చెప్తుంది శాసనంలో రెండు మూడు గంటలప్పుడు వచ్చింది చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని దైవత ఆరాధన చేసుకోవాలంట దుస్వప్నం వచ్చిందండి అన్నప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మరలా మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నిద్రపోయినట్లయితే ఒక మంచి స్వప్నం వచ్చి అది ఆ యొక్క స్వప్న సంబంధించిన దుష్ఫలితాలు పోతాయి అలాగే చాలామంది తెలియక ఉదయం నిద్ర లేచిన వెంటనే వాళ్ళ స్వప్నం గురించి వివరిస్తారు అలా వివరించవద్దు అని చెప్తుంది శాస్త్రం నిద్రలే చక్కగా మీ కాలకృత్యాలు తీ తీర్చుకొని మీ యొక్క నిత్య దైనందిక కర్మలు ఏవైతే నిత్య ధ్యానము ఓ మన సంధ్యావందనము లేనట్లయితే నిత్య పంచోపచార పూజలు లాంటివంటి అవి కంప్లీట్ చేసుకొని చక్కగా ఆలయానికి వెళ్ళొచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం అలాగే మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా దాని నుంచి మీకు మంచి ఫలితమే రావాలి అంటే మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా గజేంద్ర మోక్ష ఘట్టము చదవడం కానీ త్రిజట స్వప్న వృత్తాంతం వినడం కానీ చదవడం కానీ వినడం కానీ చేయవచ్చు అలాగే ఒక నామస్మరణ రాముడిది కానీ కృష్ణుడిగా నామస్మరణ చేయడం కానీ రామాయణ మహాభారత లాంటివి వినడం కానీ చేసినట్లయితే నూటికి నూరు శాతము ఈ యొక్క దుస్వప్న సంబంధించినటువంటి ఫలితం తొలగిపోతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏంటంటే ఏ స్వప్నం వచ్చినా కూడా అది ఎలాంటి ఫామ్లో వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి అంటే అలాగా మనకి స్వప్నం సర్పాలే వచ్చాయి సర్పం కాటేసి కాటేసినట్టుకొస్తే వస్తే మంచిది అంటారు కానీ చుట్టేసినట్టుకు వస్తే మంచిది కాదు ఇప్పుడు గోవుంది గోవు స్వప్నంలోకి వచ్చిందండి అంటే గోవు చక్కగా నిలబడింది అండి తెల్లగా ఉంది నేను ఆ గోవుకి నేను నమస్కరించుకున్నాను చాలా మంచిది అది మిమ్మల్ని పొడుస్తున్నట్టు వచ్చింది గోవైనా కూడా మిమ్మల్ని ఎటువంటి యాక్షన్ ఉంది అందులో అది చూడాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఉదాహరణకు ఒక అగ్ని వచ్చింది అగ్ని ఎలా వచ్చింది కాగడా చేతిలో పట్టుకొని మీరు దారి చూపిస్తూ చక్కగా వచ్చిందా వాళ్ళు మీకు కాగడ ఇచ్చి వెల్లండి చీకట్లో ఉన్నారు కదా వచ్చిందా అంటే ఒకరు మీకు సహకరిస్తున్నారు స్వప్నాన్ని ఎప్పుడు కూడా అది ఆ ఫీల్ ఎలా ఉంది మీకు స్వప్నం వచ్చినప్పుడు అది ఎటువంటి పదార్థాలతో వచ్చింది అనేటువంటిది ప్రతి స్వప్నానికి కూడా ఒక డీకోడింగ్ లాగా మీకు ముందుగా ఫ్యూచర్ చెప్పేలా ఉంటుంది ఎందుకంటే చాలామందికి చూడండి కొన్ని కొన్ని ప్రదేశాల మనం నలుగురుతో కూర్చున్నప్పుడు ఇదంతా నాకు ఆలయ ఒకసారి కల్లోకి వచ్చిందంట ఎలా వచ్చింది మరి ఫ్యూచర్లో జరగబోయేది ముందుగా ఎలా కల్లోకి వచ్చిందంటే స్వప్నం అనేటువంటిది ఒక శాస్త్రము దాని బృహస్పతి కూడా రచించాడు దాని గురించి అనేకమైనటువంటి వాటిలో ఉన్నది కాబట్టి ఇది మూఢనమ్మకంగా తీసుకుంటే మీరు ఇందాక నేను చెప్పాను కొన్ని విషయాలు ఆల్రెడీ చూసిందే వచ్చిందండి దాన్ని తీసుకోకండి అలా కాదు ఇది ఒక శాస్త్రంగా మీరు పరిగణిస్తూ దీన్ని స్టడీ చేస్తుంది ఎందుకంటే ఇక్కడ మీకు నష్టపోయేదేం లేదు స్వప్నం వచ్చింది చక్కగా మీరు గజేద మోక్షం వినడమో చదవడమో చేస్తారు మంచి స్వప్నం వచ్చింది దాని రిజల్ట్ మీరు చూస్తారు శ్రీమాత్రే నమ